సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండలంలో చిన్మయ చిల్డ్రన్స్ క్యాంప్ చిన్మయ బాలయ్య సదస్సు యజ్ఞనంద స్వామి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా యజ్ఞనంద స్వామి మాట్లాడుతూ 1993లో 16 మంది బాలల సదస్సు స్థాపించడం జరిగిందని, అప్పటి నుండి వేసవి కాలంలో నెల రోజుల పాటు 10 సంవత్సరాలు ఈ సదస్సును నడిపించేవారమని, ఇప్పటికే తెలంగాణలో 10 ప్రాంతాలలో చిన్మయ బాలల సదస్సులు ఉన్నాయని అన్నారు. పిల్లలలో వివేకం, ఏది మంచి ఏది చెడు బయటికి రావాలని శిక్షణ ఇవ్వడం జరుగుతుందని అన్నారు. జీవితంలో పిల్లలకు ఉపయోగకరమైన విషయాలను తెలియజేయడం జరుగుతుందని చెప్పడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో చిన్మయ మిషన్ సభ్యులు, పిల్లలు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
గురవే నమః. ఓం శ్రీ శారదామాత్రే నమః. చిన్మయ మిషన్లో చిన్మయారణ్యం త్రికోటలో 1993లో చిన్మయ బాలల సదస్సు అని మొదలుపెట్టాను. ఓ 16 మంది పిల్లలతో అప్పుడు మొదలుపెట్టాను. అప్పుడు తెలుగు ప్రాంతంలో బాలల సదస్సు అనేది చిన్మయ మిషన్లో లేదు. అప్పటి నుండి ఓ 10 సంవత్సరాలు ఆశ్రమంలోనే నెల రోజుల పాటు వేసవి సెలవులలో మే నెలలో నెల రోజుల పాటు క్యాంప్ నడిపించేవాళ్ళం. తర్వాత తర్వాత అందరికీ అందాలి అని వివిధ ప్రాంతాలలో వారం రోజులు వారం రోజులు చొప్పున చిన్మయ బాలల సదస్సు నడుపుతున్నాం. ఇప్పుడు తెలంగాణలో ఓ 10 ప్రాంతాలలో చిన్మయ బాలల సదస్సు నడుపుతున్నాం. ముఖ్యంగా పిల్లలకు తెలివితేటలు పెరుగుతున్నాయి, చురుకుదనము పెరుగుతుంది. కానీ రైట్ గైడెన్స్ కావాలి అని అంటే లోపల నుండే వివేకం బయటికి రావాలి. ఏది మంచి ఏది చెడు అనేటువంటి విషయం మన శాస్త్రాలని సమన్వయం చేస్తూ ఇతిహాసాల ద్వారా కథలు కూడా చెప్తూ పిల్లలలో వివేకము పైకి రావడం కొరకు మోరల్ వాల్యూస్తో పాటు శిక్షణ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. సహజంగా టాలెంట్స్ చాలా ఉంటాయి, కానీ లోపల మోరల్ వాల్యూస్ ఎప్పుడైతే ఉంటాయో ఏది రైట్ ఏది రాంగ్ అనేటువంటి విషయం పిల్లలకు తెలుస్తుందో రైట్ వేలో ముందుకు వెళుతూ వాళ్ళ టాలెంట్స్ని యూజ్ చేసుకుంటూ జీవితంలో ఉపయోగకరమైనటువంటి మార్గంలో వాళ్లకు చుట్టూ ఉన్న సమాజానికి కూడా ఉపయోగపడేటట్టుగా గొప్ప వాళ్ళగా తీర్చిదిద్దాలి అనేటువంటి భావంతో వారం రోజుల పాటు చిన్మయ మిషన్ జగదేవ్పూర్లో మే 1 నుండి 7వ తేదీ వరకు చిన్మయ బాలల సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం రాముడి విషయాన్ని థీమ్గా తీసుకుంటూ రాముని గురించి ఆయన చరిత్రలో ఉన్నటువంటి ముఖ్యమైన విలువలు, ఆయన పాటించిన విధి విధానము, ఆయన సమాజానికి చూపించినటువంటి విలువలు అన్నింటినీ కలిపి ఈ సంవత్సరం my dear Rama super hero అనే థీమ్తో క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈరోజు చివరి రోజుగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా దయచేసి అందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.